కుమారుడిని ఇవ్వటమే కాదు, ఇంకో ముగ్గురు కుమారుని కుమార్తెని ఇచ్చాడు దేవుడు. ప్రభువుని నమ్మాక నా ప్రభు దయ వల్ల ఐదుగురు బిడ్డలు. అంతక్రితం కూడా మా అమ్మగారి ప్రార్థన వల్ల, మాట వినకపోవటం వల్ల నలుగురు కుమార్తెని ఇచ్చిన ఆ నలుగురు కుమార్తెల కొరకే నేను యేసు ప్రభుని సొంత రక్షకునిగా నమ్ముకున్నాను. పరలోకాన్ని తెరిచి అగ్ని పంపించి పరిశుద్ధాత్మతో నింపి చనిపోయిన బిడ్డను చెల్లమ్మ గారు మనవణ్ణి బ్రతికించినప్పుడు బ్రతికిస్తాడు అని నాకు తెలియదు, బతికించాడు. తర్వాత ఆ రోజే నా నలుగురు కుమార్తెలు నేను బ్రతికుండగా చంపకో, నువ్వే దేవుడు అని నమ్మాను. ఈనాడు కూడా నలుగురు కుమార్తెల్ని కాకుండా ఇంకొక ఐదుగురిని ఇచ్చాడు. ఆయన ఆశీర్వదిస్తే అధికముగా సంతానాభివృద్ధి పొందుతూ ఉంటారు. ఏ వస్తువైనా కొంటే దొరుకుద్ది కానీ.